అందరికీ నమస్కారం. టమాటా లాంటివి ఏమీ వాడకుండా గసాలు, కొబ్బరి లాంటి బేసిక్ ఇంగ్రీడియంట్స్తో పాత రోజుల్లో చేసుకునే మటన్ కర్రీ ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. చిక్కటి గ్రేవీతో మెత్తని ముక్కలతో ఎంతో రుచిగా ఉండి అన్నం, పులావ్, రాగి సంగటి లాంటి వాటిలోకి ఇంకా జొన్న రొట్టెలతో తినడానికి కూడా ఎంతో రుచిగా ఉండే ఈ కూర చేయడం కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని గుప్పెడి ఎండు కొబ్బరి ముక్కలు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించుకోవాలి. ఇక్కడ మీకు కూరలో ఎక్కువ గ్రేవీ అవసరం లేదు అనుకున్నట్లయితే ఈ కొబ్బరి ముక్కల్ని తగ్గించి వేసుకోవచ్చు. ఇవి ఇలా కొంచెం రంగు మారే వరకు వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు 2 స్పూన్ల వరకు గసగసాలు తీసుకుని ఇలా నీళ్లు పోసి కొద్దిసేపు నానబెట్టుకోవాలి. ఇలా ఇవి చక్కగా నానిన తర్వాత మనం వేయించుకున్న ఈ ఎండు కొబ్బరి ముక్కలను కూడా ఇందులో వేసుకుని మరికొంచెం సేపు వీటిని కూడా నాననివ్వాలి. ఇలా వీటిని నానబెట్టుకోవడం వల్ల చక్కగా నాని మనం గ్రైండ్ చేసినప్పుడు పర్ఫెక్ట్గా నలుగుతాయి. ఇవి నానేలోగా స్టవ్ మీద ప్యాన్లో 3 స్పూన్ల ధనియాలు, 1 స్పూను జీలకర్ర, 1 స్పూను మిరియాలు, చిన్న దాల్చిన చెక్క, 5-6 లవంగాలు, 7-8 వరకు యాలకులు వేసుకొని మంట లో ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఇవి మరీ ఓవర్గా ఫ్రై చేయాల్సిన అవసరమేమీ లేదు, కానీ మనం గ్రైండ్ చేసినప్పుడు మెత్తగా గ్రైండ్ అవ్వడం కోసం కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా 4-5 నిమిషాల పాటు మంట లో ఫ్లేమ్లో వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసుకుని చాలా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇంతకుముందు మనం నానబెట్టుకున్న గసాలు, కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకొని అవసరమైతే కొన్ని కొన్ని నీళ్లు వేసుకుంటూ చాలా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో వేసిన గసాలు ఏమాత్రం సరిగా నలగకపోయినా కానీ కూరలో గ్రేవీ సరిగా రాకపోవడం మాత్రమే కాకుండా తినేటప్పుడు గింజలు గింజలుగా తగులుతూ అస్సలు బాగుండదు. ఇలా మసాలాలు రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద అడుగు మందంగా ఉండే కడాయి కానీ లేదా కుక్కర్ కానీ పెట్టుకోవాలి. పాత రోజుల్లో అయితే ఇలా కుక్కర్ లాంటి వాటిలో కాకుండా మామూలుగా కడాయిలోనే వండేవాళ్ళు. కానీ మనకిప్పుడు అంత టైం లేదు కాబట్టి ఇక్కడ నేను కుక్కర్లో చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఇందులో కూరకి సరిపడినంత వేరుశనగ నూనె వేసుకోవాలి. మనం వేసుకునే మసాలాల క్వాంటిటీని బట్టి నూనె కొంచెం ఎక్కువ తక్కువ పట్టొచ్చు. ఇక్కడ నేనైతే 150 ml వరకు వేసాను. ఇప్పుడు నూనె కాగిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని చాలా సన్నగా తరిగిన ముక్కలు వేసుకుని కొద్దిగా కరివేపాకు కూడా వేసి మంట హై ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఇవి ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి వేగిన తర్వాత ఇందులో మనం తినే కారానికి తగ్గట్టు 10 వరకు పచ్చిమిర్చీలను కచ్చపచ్చగా దంచిన పేస్ట్ వేసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిలో ఉండే పచ్చితనం పోయే వరకు మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. తర్వాత ఇందులో అర స్పూను పసుపు, ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకుని ఇదంతా ఒకసారి బాగా కలపాలి. అయితే కూరకి సరిపడినంత ఉప్పు ఇదే స్టేజ్లో కానీ వేసుకున్నట్లయితే మటన్ అంత బాగా ఉడకదు. అందుకే ఒక స్పూన్ మాత్రమే ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి చక్కగా కడిగి క్లీన్ చేసుకున్న కిలో మటన్ని వేసుకోవాలి. మటన్ వేసుకున్న తర్వాత మంట హై ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ 5-6 నిమిషాల పాటు వేయించుకోవాలి. మంట హై ఫ్లేమ్లో ఉంచి ఇలా నూనెలో కొద్దిసేపు వేయించడం వల్ల మటన్ చక్కగా ఉడకడంతో పాటు ఇందులో ఉండే స్మెల్ అంతా పోయి కూర మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఇలా మనం కొద్దిసేపు వేయించేసరికి కూరలో నుండి నీళ్లు ఊరడం స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు దీని మీద మూత పెట్టి మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి ఉడకనివ్వాలి. ఇలా నీళ్లు ఊరుతూ ఉంటాయి కాబట్టి ఈ ఊరిన నీళ్లన్నీ కూడా ఆవిరైపోయి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇలా నీరంతా పోయి ఆయిల్ సపరేట్ అవ్వడానికి దాదాపు 20 నిమిషాల పాటు టైం పడుతుంది. ఇలా ఈ మటన్ నూనెలో చక్కగా మగ్గి ఆయిల్ సపరేట్ అవుతూ ఉన్నప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి గసగసాల పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉండే పచ్చిదనం అంతా పోయి ఈ మసాలా చక్కగా వేగే వరకు మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించుకోవాలి. ఇది ఇలా చక్కగా వేగి ఆయిల్ సపరేట్ అవుతూ ఉన్నప్పుడు 3 స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. అయితే కూర మంచి కలర్ఫుల్గా ఉండడం కోసం ఇక్కడ నేను ఘాటు తక్కువ ఉండి కలర్ ఎక్కువ ఉండే కారాన్ని వేశాను. తినే కారానికి తగ్గట్టు ఇంతకుముందు పచ్చిమిర్చీలను కచ్చాపచ్చాగా దంచిన పేస్ట్ కూడా వేశాం కాబట్టి దాన్ని బట్టి కారం కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. కారం వేసి ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత కూర ఉడకడం కోసం అలాగే మనకి కావాల్సిన గ్రేవీకి తగ్గట్టు వేడి వేడి నీళ్లు పోసుకోవాలి. బాగా వేడిగా ఉండే కూరలో చన్నీళ్లు కానీ పోసినట్లయితే కూర సరిగా ఉడకదు కాబట్టి వేడి నీళ్లు మాత్రమే పోసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపి టేస్ట్ చెక్ చేసుకుని ఇంతకుముందు మనం ఉప్పు బాగా తక్కువే వేసాం కాబట్టి కూరకు సరిపడినంత ఉప్పుని ఇదే స్టేజ్లో వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి విజిల్ పెట్టుకుని మంట లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్నది లేత మటనే కాబట్టి 3 విజిల్స్ మాత్రమే వేయించాను. మీరు తీసుకున్న మటన్ని బట్టి ఎక్కువ తక్కువ విజిల్స్ వేయించుకోవచ్చు. ఇప్పుడు ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి ముక్క ఎలా ఉడికిందో చెక్ చేసుకోవాలి. ఇది దాదాపు 90% వరకు ఉడికిపోయింది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడి మసాలా అంతా కూడా వేసుకొని మరొకసారి స్టవ్ ఆన్ చేసి మూత పెట్టి మరొక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మనం ఇప్పుడు వేయబోయే పొడి మసాలా కూడా ఇంతకుముందు అంటే విజిల్ పెట్టకముందే వేసుకోవచ్చు, కానీ అలా వేయడం వల్ల ఒక్కోసారి అడుగు పట్టే అవకాశం ఉంటుంది. ఒకవేళ నీళ్లు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకునేటట్లయితే మసాలా పొడి కూడా ముందే వేసుకుని అప్పుడు విజిల్ పెట్టుకోవచ్చు. మసాలా పొడి వేసుకున్న తర్వాత మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి మూత పెట్టి 5-6 నిమిషాల పాటు ఉడికించి ఇలా చక్కగా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత వేడివేడిగా ఎందులోకైనా సర్వ్ చేసుకోవచ్చు. గ్రేవీ చాలా ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తుంది, కానీ కొంచెం చల్లారేసరికి ఇక్కడ మీరు చూస్తున్నట్లు చిక్కబడి కొంచెం దగ్గరగా అవుతుంది. బేసిక్ మసాలాలతో చేసుకునే కూర మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.